Hello friends, welcome back to my channel. చూస్తున్నారు కదా దీపావళి హడావిడి అనమాట ఇదంతా. మా అమ్మకైతే చాలా అంటే చాలా ఓపిక ఎక్కువ. డెకరేషన్ కానీ పూజలు చేయాలన్నా ఏదైనా మా అమ్మ తర్వాత ఎవరైనా. ఆమెకి కంప్లీట్ ఆపోజిట్ నేను. నీట్గా అంతా అయిపోయాక వెళ్ళి చక్కగా రెడీ అయ్యి ఏదో నాలుగైదు ఫోటోలు దిగామా వచ్చేసామా అన్నట్టు ఉంటాను. అసలు హెల్ప్ కూడా సరిగ్గా చేయను. ఆమెకి తెలివి ఎక్కువ కాబట్టి హెల్ప్ కూడా అడగరు. ఎందుకంటే నేను ఒకసారి వెళ్ళి చెయ్యి పెట్టాను అనుకోండి డబల్ పని అవుద్ది అనమాట. జరిగేది కూడా మళ్ళీ ఫస్ట్ నుంచి చేసుకోవాల్సి వస్తుంది. అందుకని చెప్పి నన్ను అడగదు. మా అమ్మ ఇంకా ఆఫీస్ స్టాఫ్ అందరు కలిపి అలా నీట్గా డెకరేట్ చేస్తున్నారు. చాలానే టైం పట్టింది, ఈజీగా సిక్స్ సెవెన్ అవర్స్ టైం అనమాట. ఆ నోట్స్ యాక్చువల్గా మేము వినాయక చవితి అప్పుడు వాడామన్నమాట. అవి ఆల్రెడీ యూజ్ చేసాము ఆ డెకరేషన్ అప్పుడు. దాన్ని మళ్ళీ ఇస్త్రీ చేసి నీట్గా మళ్ళీ ఆ రకంగా సెట్ చేసాము. డెకరేషన్ అయితే క్రేజీ వచ్చింది. లక్ష్మీదేవి కూడా క్రేజీ ఉన్నారు. ఆవిడ చుట్టూ పూలు, వావ్, అన్ని రకాలుగా చూసుకున్నా కూడా చాలా బాగా అనిపిస్తున్నారు నాకు. ఈ కృష్ణుడి దగ్గర కూడా బుజ్జి గార్డెన్ అనమాట. రైట్ సైడ్ ఒకటి, లెఫ్ట్ సైడ్ ఒకటి, రెండు పార్కులు అనమాట. మధ్యలో వాళ్ళందరూ కపుల్స్. మా అమ్మ చక్కగా ఈ బొమ్మలన్నీ కూడా ఒక అట్టపెట్టెలో దాచి పెడతా ఉంటారు అనమాట. ఎవ్రీ ఇయర్ కొన్ని కొన్ని ఐటమ్స్ కొన్నప్పుడల్లా యాడ్ చేస్తూ ఉంటారు కొత్త కొత్తగా. కొన్ని అయితే పాతవే ఉంటాయి కదా. లక్ష్మీదేవి విగ్రహం నాకు తెలిసి ఎవ్రీ ఇయర్ అదే విగ్రహంకి పూజ చేస్తూ ఉంటాము. ఇంకా అవుట్ఫిట్లోకి వచ్చేస్తే మా అమ్మ ఇది నాకు చాలాసార్లు చూపించింది, కానీ నేను ఎప్పుడూ వేసుకోను వేసుకోను అనేదాన్ని. ఎందుకో నాకు ఈ కలర్ అంతా నచ్చదు. కానీ ఎందుకో నిన్న మూడ్ వచ్చిందనమాట, లైక్ వేసుకోవాలి, ట్రై చేద్దాం కొత్తగా. ముందేమో కొన్ని కలర్సే నచ్చేవి, అవే వేసుకోవాలి, వేరే కలర్స్ ట్రై చేయొద్దు అన్నట్టు ఉండేదాన్ని. ఇప్పుడు అలా కాదు, అన్ని కలర్స్ ట్రై చేస్తూ ఉండాలి, బాగోనివి కూడా ట్రై చేయాలన్నట్టు అనిపిస్తూ ఉంది. ఇంకా కాసేపు స్వీట్ డబ్బా తీసి అందులో ఏం స్వీట్స్ ఉన్నాయా తిందామా అన్నట్టు ట్రై చేసా. కానీ అమ్మ చెప్పారనమాట తినొద్దని, పూజ అయ్యే వరకు తినకూడదు కాబట్టి. ఇంకా ఆ గోల్డెన్ కలర్ యాపిల్తో ఆడుకున్నా. ఇంకా ఆ ఫ్రూట్స్ ఇవన్నిటితో కాసేపు టైంపాస్ చేస్తూ ఉండే మా అమ్మ వచ్చే వరకు. పొద్దునంతా ఎంత లేజీగా ఉన్నా ఈవినింగ్ మాత్రం ఆ పూజ టైంకి అందరికీ హుషారు వచ్చేస్తుంది. ఇంకా తెలియని ఒక ఫీలింగ్, వైబ్. పక్క పూజ జరుగుతున్న టైంలోనే పక్కన క్రాకర్స్, అపార్ట్మెంట్ నిండా కూడా ఫుల్ హడావిడి జరిగిందనమాట. ఇంకా మా అమ్మ అలా పిలిచి కాళ్ళకి పసుపు రాశారు, వేళ్ళకి, బొటన వేళ్ళకి పసుపు రాసింది. ఆహా, నేను ఎటున్నానా అని తిరిగి చూస్తున్నట్టుంది. నాకు మంచిగా రాసేస్తూ ఉంది బంగారం. ఇంకా పూజలోకి అటాక్.
చిన్నప్పటి నుంచి పండగ అంటే ఈ దీపావళి టైంలో అయితే మరీను లైక్ ఎవరొకరు రావాలి, వచ్చి వెళ్తూ ఉంటారు, అదొక సరదా ఇట్లా అట్లా అంటూ అనిపించేది చిన్నప్పుడు కాబట్టి. కానీ ఇప్పుడు నేను రియలైజ్ అయింది ఏంటంటే ఎవరు వచ్చినా రాకపోయినా మన ఇంట్లో పూజ మనం చేసుకుంటే ఆ ప్రశాంతతే వేరు. ఈసారి హడావిడి లేకుండా ఏది లేకుండా మేము చక్కగా పీస్ఫుల్గా ఉన్నట్టు నాకు అనిపించింది. నాకు చాలా చాలా నచ్చింది ఈ ఇయర్ మాత్రం చాలా చాలా స్పెషల్గా నాకు అనిపిస్తుంది. నేనైతే సీరియస్గా ఆలోచిస్తూ ఆ దీపాలని ఏంటో ఎటో ఆలోచిస్తూ ఏదేదో చేస్తూ ఉన్నా, అందుకే కొంచెం ఆ ఫేస్ అలా పెట్టాను. అసలు ఏమైందో ఆ టైంలో ఏం ఆలోచిస్తున్నానో ఏంటో కూడా నాకు తెలియదు. కానీ ఏంటో అంతా ఎవ్రీథింగ్ చేంజెస్ లైఫ్ అన్నట్టు కొంచెం ఏవేవో పెద్ద పెద్ద ఆలోచనలన్నీ ఆలోచిస్తూ ఉన్నాను. నాకు అది సెట్ అవ్వవు కానీ అలా ట్రై చేస్తూ ఉంటా అంతే అప్పుడప్పుడు. ఏమైనా చెత్త పిచ్చి అంతా ఉన్నా కూడా, ఏమైనా పిచ్చి పిచ్చివి ఉన్నా కూడా హాయిగా క్రాకర్స్ కాల్చి అదంతా వదిలేద్దాము అన్ అన్నట్టు ఫిక్స్ అయ్యాము. ఎప్పుడూలా కాకుండా ఈ ఇయర్ కొంచెం చాలా రియాలిటీస్ తెలిసినట్టు నాకు అనిపించాయి. కొంచెం అటు ఇటు పైకి కిందకి లైఫ్ కానీ వాటెవర్ ఏదైనా కానీ నేనైతే ఈ ఇయర్లో చాలా చాలా నేర్చుకున్నాను. ఇది నాకు చాలా హెల్ప్ఫుల్ అవుతుందని ఇంకా ఫ్యూచర్లో చాలా బాగా తెలుస్తాయి, ఇంకా ఎలా ఉండాలి ఏంటి మనుషులతో కానీ అన్నీ చాలా బాగా అర్థమైనాయి. అంతా ఏది జరిగినా మనం మంచికే అన్నట్టు నాకు అనిపించింది. నేను ఇంత ముందు అనుకునేదాన్ని లైక్ ఎవ్రీ బర్త్డేకి ఇలా ఈ బర్త్డేకి ఏదో ఒక కొత్త అలవాటు చేసుకొని ఇలా మనం మారి ఒక పర్సన్గా ఎదగాలి అన్నట్టు. అలాగే ఈసారి బర్త్డేకే కాకుండా దివాళీకి కూడా కొన్ని ఆ క్రాకర్స్లోనే కాల్చేటప్పుడు ఎవరి మీదైనా కోపం ఉన్నా కానీ ఏమైనా రిగ్రెట్స్ ఉన్నా చేయలేనివి కానీ ఇవి అని అవని అన్నీ ఆ రూపంలో నేను తీర్చేసుకున్నాను. ఇంకంతా ఫ్రెష్గా హ్యాపీగా ఉండి అంతా వర్క్ చేసుకుంటూ అంతా మంచిగా పాజిటివిటీతో ఉండాలి అన్నట్టు అనిపించింది నాకు. ఇక నుంచి అలాగే ఉందామన్నట్టు నేను ఫిక్స్ అయిపోయాను. నేనైతే సింగిల్ చైల్డ్ కాబట్టి నాకు టూ మచ్ ఇష్టం ఉండే మనుషులంటే చాలా అంటే చాలా. అందరూ మనోళ్ళే కదా, అంతా చాలా ప్రేమ పంచి ఆ రకంగా ఉండేదాన్ని. నాకు అసలు ఏం తెలిసేది కాదు, మనిషి ఉంటే చాలని చెప్పి టూ మచ్ ఎఫెక్షనేట్గా కానీ టూ మచ్ అనమాట. ఇంక అందరికీ అన్నీ చాలా ఓవర్ షేర్ చేసేసుకొని ఓవర్ కేరింగ్ అని వాటెవర్ అన్నీ ఉండడం వల్ల నాకు చాలా ఇబ్బంది అయినట్టు నాకు అనిపించింది. అందుకే ఇక నుంచి నేను ఫిక్స్ అయిపోయాను, ఎవరున్నా లేకపోయినా నా కోసం నేను ఉండాలి, మా అమ్మ కోసం మా నాన్న కోసం అన్నట్టు ఈ దివాళీ నుంచి ఆ మెంటాలిటీతోనే నేను ఇంక ఎప్పుడు ఉండాలి అని అనుకున్నాను. ఎన్ని ఇయర్స్ నేను లైఫ్ అంటే ఏంటి అనేది ఊహించుకునేది వేరు, ఈ ఒక్క ఇయర్ చాలా వేరే అన్నమాట. నేను అయితే చాలా చాలా నేర్చుకున్నా, చాలా తెలుసుకున్నా. ఇంకా The best అనమాట. ఈ Diwali is the best time to change. అసలు ఈ సోదంతా ఎందుకు చెప్తున్నానో కూడా నాకు తెలియదు, కానీ నాకు ఇప్పుడు చెప్పాలి అన్న ఫీలింగ్ వచ్చింది, అందుకే చెప్తున్నాను. ఇంకా భరించాలి మీరు అందరు, తప్పదు. అలా హ్యాపీగా అసలు ఆ బయట డెకరేషన్ కూడా చాలా బాగుంది కదా. చిచ్చుబుడ్లు కాల్చడానికి ఎంత ట్రై చేసినా కూడా అవి కొన్ని వర్క్ అయ్యాయి, కొన్ని వర్క్ అవ్వలేదు అసలు. ఇంకా కొన్ని అయితే పెట్టగా డుబుక్ డుబుక్ అని కొంచెం కొంచెం వచ్చి ఆగిపోతూ ఉన్నాయి. ఫుల్ భయం వేసింది. మా తాతయ్య కూడా సరదాగా కొంచెం కాలుస్తా అన్నారు, సో అలా కాల్చారు. పిచ్చ దగ్గు అనమాట. బయట కాలిస్తే అసలు బయటకే అంత పొల్యూషన్ ఉంటుందా అంటే లోపల లోపల కదా, చచ్చిపోయాను అనమాట. దగ్గి దగ్గి మెంటల్ ఎక్కిపోయింది నాకు, సఫికేషన్ లాగా అయిపోయినాయి. ఎలాగైనా బయటకు వెళ్ళిపోవాలి త్వరగా అనిపించి మా ఆఫీస్కి వెళ్ళి కాల్చుదాం అన్న ఆ రేంజ్లో ఇంక నాకు మెంటల్ ఎక్కిపోయింది అనమాట.
చిన్నప్పటి నుంచి క్రాకర్స్ కాల్చడం అంటే అస్సలు ఇష్టం ఉండేది కాదు, చాలా అంటే చాలా భయం. మొత్తానికి మంచిగా రెడీ అయ్యి లక్ష్మీదేవిని పూజించుకొని క్రాకర్స్ కాల్చి అంత ఓవరాల్ మొత్తం ఈ వ్లాగ్లో మీరు చూసినట్టు ఫుల్ ఎంజాయ్ చేసాము. ఇంకా అంతే, బ్యాక్ ఇంటికి వచ్చేసాను. ఫ్రెష్ అయిపోయి ఫేస్కి ఉన్నదంతా క్లీన్ చేసేసుకొని పడుకోవడమే. That's it. See in the next video. అంతవరకు టేక్ కేర్, బాయ్ బాయ్.